అయిపోయిందా జాను?
లేదు డాడీ, ఇంకా టూ మినిట్స్ డాడీ.
డాడీ, ఇంకా టూ మినిట్స్ డాడీ.
ఉమ్, సరే సరే, చేసేయండి, త్వరగా చేసేయండి.
ఎందుకంటే మేము పొద్దున్న మేము లేట్గా
ఎందుకంటే మార్నింగ్ మేము టీవీ చూస్తూ ఉండిపోయాం.
ఈరోజు ఏంటి హాలిడే కదా? హాలిడే అప్పుడు ఇంట్లో వర్క్ ఉంటుందని తెలుసు కదా.
ఇంకా గార్డెన్ కూడా క్లీన్ చేయాలి.
ఇంకా ఇంకా గార్డెన్ కూడా క్లీన్ చేయాలి డాడీ.
ఉమ్, మిషన్లో బట్టలు
ఆరే పెట్టేశాం.
ఆరబెట్టేసాను.
అబ్బా, గుడ్ గుడ్ గుడ్. అలా అన్నీ కలిసి చేసుకుందాం మనం. ఉమ్, మీకు వర్క్ చేస్తున్నాడు డాడీ అని చెప్పి మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
లేదు, మన ఇంట్లో పని మనమే చేసుకోవాలి.
ఏం లేదు కదా. ఆ, ఇది ఎవరి ఇల్లు?
మా ఇల్లు.
ఆ, ఎవరు కట్టించారు?
మీరు
మీరు
ఆ, ఎవరి కోసం కట్టించాడు?
మా కోసం.
మా కోసం కట్టారు.
ఆ, ఇది మన అందరి ఇల్లు, మనమే శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. మీరు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు ఎలాగ బిజీ బిజీగా ఉంటారు కదా, ఇలా హాలిడేస్ అప్పుడే ఇల్లు.
శుభ్రంగా చేసుకోవాలి.
ఆ, నెక్స్ట్ గార్డెన్ దగ్గరికి వెళ్దామా?